My channel today update వచ్చి అనంతపురంలో రాజకీయాలు ఉత్కంఠ నెలకొల్పాయి. మాజీ ఎంపీ అయినటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మద్యం అరెస్టులో వైఎస్ఆర్సీపీ విద్యార్థి నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నారు. మనము అనంతపురంలో అయినటువంటి నగ నగరం నడిబొడ్డులో కూడా ఈరోజు ని- ధర్నా చేయడం జరిగింది. డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఎందుకు ఏమి తెలుసుకుందాం. అదే వి- విధంగా మన వీడియో లాస్ట్ వరకు చూడండి. పరిపాలన చాలా దరిద్రంగా ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అక్రమ అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు. అదే వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ అరెస్టులకు బెదరం అదరం అంటూ ముందుకు సాగుతున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ గారు మనకి లైన్ లో ఉన్నారు. ఏం మాట్లాడతాడో చూద్దాం.
ఈరోజు అనంతపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద యువజన విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో అక్రమ అరెస్టుకు సంబంధించి మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుకు సంబంధించి నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలసీ నడుస్తుంది, ఎల్లో బుక్ యొక్క రూల్స్ పాటిస్తున్నారు. కానీ పోలీస్ వ్యవస్థ అయితేనేమి, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు అయితేనేమి ఈరోజు ఏమి చెప్తే అది చేసుకుంటూ పోతున్నారు. మనము ఆశ్చర్యపోయే సంఘటన ఏంటంటే ఈరోజు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు నెలల క్రితం ఇదే చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్స్ ఇచ్చిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఇదే చంద్రబాబు నాయుడు గారిది ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చేస్తున్న అరెస్టులు ఆధారాలతో కాదు, వాంగ్మూలంతో అరెస్టులు చేస్తున్నారు. ఈ అరెస్టులని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం యువజన విభాగం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు తొంభై తొమ్మిది రూపాయలకే మద్యమని ఏం చెప్పారు, తొంభై తొమ్మిది రూపాయలకే భూములు ఇస్తామని కంపెనీలకి ఏం చెప్పారు, అవన్నిటి మీద కూడా భవిష్యత్తులో కూడా ఇదే రకమైన చర్యలు ఉంటాయి. బాలు కొడితే పదింతలు వెనక్కి వచ్చే విధంగా మేము కూడా అదే విధంగా మీ మీద ఏం చేయాలో అవే చేస్తాము. మీ ఉడతూపులకి తిక్క అరెస్టులకి మేము భయపడి ఇంట్లో ఉంటామనుకుంటారేమో. మీరు ఎన్ని చేస్తే అంత ఊపు వస్తుంది మాకు. మీరు ఇంకా చేసుకోండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి, కానీ మేము జగనన్న సైనికుల వలె ముందుకు సాగుతామని విద్యార్థి విభాగం తరపున యువజన విభాగం తరపున తెలియజేసుకుంటున్నాం.
Y S R Congress party regional coordinator Mithun Reddy గారి అక్రమ అరెస్ట్ను వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి పదమూడు నెలలు అవుతా ఉన్నా ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను మరిచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడంతో పాటు ఈ వ్యవస్థని డైవర్ట్ చేయాలి, ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకతను డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. మీరు రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఒక కొత్త సంస్కృతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి నారా లోకేష్ గారు. ఖచ్చితంగా ఏదైతే మీరు ఇచ్చి మీరు ఈ నాటుతా ఉన్నారో ఇది రేపొద్దున మీకు కూడా అప్లై అవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. పంటికి పన్ను కంటికి కన్ను అనేటువంటి సిద్ధాంతాన్ని మేము కూడా మరవము అనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఇకనైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అక్రమ అరెస్టులు ఆకపో ఆగకపోతే రెట్టించిన ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. మీ యొక్క పతనాన్ని మేము శాసిస్తామని కూడా నారా లోకేష్ గారు గుర్తుంచుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.